పెరిగింది మనకు. మూసి ఒకటి మధ్యలో తగ్గుతుంది, లక్షన్నర ఉంది.
ఆ ఇల్లు ఎవరిది మునిగిపోతున్నారు?
నాగ పాలేదు
కోళ్ళ ఫారం సార్ అది.
కోళ్ళ ఫారం సార్, కోళ్ళ ఫారం సార్.
పాలేదు పదివేలే.
కోళ్ళ
మూసీ నది ఉంది కదా
మూసి లక్షన్నర, పైన నాగార్జున సాగర్ ఏడున్నర, ఏడు ఏడు యాభై.
ఇది లాస్ట్ ఇయర్ వేసాడు సార్ వీళ్ళు.
కోళ్ళ ఫామ్.
లాస్ట్ ఇయర్ వేసినప్పుడు ఈ కోళ్ళు ఇవన్నీ పైకి కప్పేవాళ్ళు.
Same time last time
Last same.
ఏడు నలభై ఇప్పుడు కాదు, ఎప్పుడు కూడా పెట్టింది ఏంటంటే అయిన టైంకి.
వీళ్ళు నెమ్మదిగా ఇళ్ల పైకి వెళ్తున్నారు. పైన
ఇప్పుడు ఏడు నలభై రన్ అవుతుంది, అర్థమైందా? మళ్ళీ ఎనిమిదిగా వెళ్ళిందనుకో మళ్ళీ పెరిగింది.
అవి ఇంట్లో నీళ్ళు పోయేదాకా రారు బయటికి. ఇంట్లో నీళ్ళు పోయినప్పుడు అప్పుడు ఎక్కుతారు ఇక పడవలు, అందాక బయటికి రారు.
ఆ కొండ మేడ ఎక్కే మేడ ఎక్కేసరిగా అది చాలా ప్రమాదం. మేడ ఎక్కడ ఉన్నది, ఈ గోడలు మంచి గోడలు ఉండవండి వాళ్ళు.
పడవ నాకు పడవ, ఇంటికి పడవ ఉంది సార్. అవసరమైతే దాంట్లో ఎక్కు కూర్చుంటున్నారు.
పడవలు ఎక్కువ కూర్చుంటారా?
వర్షం లేకపోతే ఇబ్బంది లేదు, వర్షం ఉంటేనే కొంచెం ఇబ్బంది. కానీ.
అదే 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 అన్నది అదే.
పైన చెక్ చేస్తున్నారు చూడండి సార్, పైన ఏదైనా చెక్
ఎవరు
షెడ్ షెడ్ వేస్తున్నారు ఇప్పుడు వేస్తున్నారు.
సెట్ చేసుకుంటారు సార్. ఒకవేళ షెల్టర్ సార్ బయట కూర్చోడానికి.
వర్షం వచ్చినా కూడా షెల్టర్.
వీడియో ఫోటోలు తీయమ్మా ఇలాగా వాళ్ళు మనం పడేలాగా పైన నిలబడుతుంది.